వాళ్ళు లైవ్ లో తీస్తారు ఇప్పుడు.
అమ్మ కొంచెం సైలెంట్ ఉంటుంది.
చూసినా ముసలానా మా అత్తది మా అత్తది మా అత్తది మా అత్తది మా అత్తది మా అత్తది.
ఆగా ఆగా ఏ ఆగా మిమ్మల్ని చేత నాకు.
మళ్ళీ మా అక్క, మా చెల్లె అరవై ఏళ్ళ సోపతి.
ఓ ముసలా మంచిగా
అది వచ్చి ముప్పై ఏళ్ళ ఈడికి వచ్చి నేను వచ్చి ఆరేళ్ళు.
జరిగే.
డబ్బు ఉందా? డబ్బా డబ్బు కాడుందా?
జగదీష్ ఇడిచిపెట్టావు, ఉరుకుతాం అందరం మొన్న. ఏది
యో
వాయిస్ చెప్తావా? ఏ చెప్పాను అన్న, ముందుకు వాయిస్ అన్న ఇటు ఆపు ఆపు.
ఏ జరగ. అన్న ఎక్కడ పెట్టినావు ఫోటో? పాము.
మన వేములవాడ దేవస్థానం అయిన నాకు పార్వతీపురంలో ఈ ప్లాట్స్ ఎయిట్ సిలో నాగుపాము అయితే వర్షం అయితే జరిగింది. ఇలాంటి ప్లేస్లో ఒక ముసలావిడ, ఒక వృద్ధురాలు అయిన ఒక ముసలామె కూడా ఉంది ఈ ప్లేస్లో. సో ఇది మనకు పార్వతీపురంలో అయినా అంజన్న అనే అటెండర్ మనకు కాల్ చేయడం అయితే జరిగింది. కాల్ చేసిన ఐదు నిమిషాల వెంటనే వచ్చి పామును పట్టుకున్నా. సో దీనివల్ల ఎవరికి కూడా ప్రాణాపాయం అయితే కలగలేదు. సో భక్తులు అయితే అందరు సేఫ్గా అయితే ఉన్నారు.
ఏం పాము అది?
ఇది నాగుపాము, దాదాపు ఇది నాలుగు ఫీట్ల దాకా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇప్పటి వరకు ఎన్ని పట్టిన గుళ్ళి పరిసర ప్రాంతాల్లో ఇప్పటి వరకు ఈ ఈ మాసం ఈ నెలల?
ఈ నెలలో దాదాపు ఒక వందకు పైగానైతే పాములు అయితే పట్టడం జరిగింది. ఎవరైనా కూడా ఎవరైనా ఇంట్లో కూడా పాములు వస్తే కనుక నా మొబైల్ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి, కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే వీటిని చంపకుండా కాపాడుకుందాం. కాపాడుకునే బాధ్యత మన అందరిది కూడా. ఈ మూగజీవుల వల్ల మనకు పర్యావరణానికి కూడా చాలా అయితే ఉపయోగాలు ఉన్నాయి. అది తెలియక విషపురుగు అని చెప్పేసి అని చంపేస్తున్నారు. దయచేసి ఆ పని అయితే చేయకండి. నా నెంబర్ చెప్తా, నోట్ చేసుకోండి. Eight one two five double six five six seven nine. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసినాక ఐదు పది నిమిషాలు అయితే రావడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు ఇది పట్టి ఏం చేస్తావు చెప్పు.
ఇది బట్టి ఇది అడవిలో మాత్రం వదిలేయడం జరుగుతుంది. వీటిని చంపడం, వీటిని డబ్బాలో పెట్టి కానీ బంధించడం, వీటిని ఇబ్బంది చేయడం అయితే ఉండదు. సో.